హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కందిపప్పు మునగాకు కొబ్బరి fry అనమాట అండి. చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా మనం మునగాకు అయితే తీసి తెచ్చుకోవాలన్నమాట అండి. ఈ మునగాకు అనేది మనం ఇలా శుభ్రంగా ఆకులన్నీ వలుచుకుని పెట్టుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా మునగాకు అనేది శుభ్రంగా చేసి పెట్టుకున్న తర్వాత నేను వచ్చేసి ఈ మునగాకుని ఒక గుప్పెడు మునగాకు అయితే తీసుకున్నానండి. లేత మునగాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మునగాకుని మనం శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పప్పు ఉడికించుకోవడం కోసం ఒక బౌల్ అయితే తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పుడు కందిపప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇలా వన్ కప్ కందిపప్పు అయితే వేసేసుకున్న తర్వాత ఈ కందిపప్పును మనం శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా మూడు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట అండి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు నానబెట్టుకోవాలన్నమాట అండి. ఈ కందిపప్పుని మనం ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా నానిన ఈ కందిపప్పుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మీడియం మంట మీద మంచిగా ఉడికించుకోవాలన్నమాట అండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా చూసుకుంటూ ఉండాలి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. ఇంకా కాస్త వాటర్ అయితే ఉన్నాయి, పైగా మనకి ఇంకా పప్పు కూడా కొంచెం బాగా పలుకు అయితే ఉన్నది కదండి, ఇంకా కాస్త అయితే ఉడకాలన్నమాట అండి. ఇప్పుడు ఒకసారి మనం పప్పుని చెక్ చేసుకుందామండి. చూసారు కదా, చూడ్డానికైతే పప్పు పలుకులాగే ఉండాలి, నొక్కితే మాత్రం ఇలా స్మాష్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా నిలువుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మునగాకును కూడా ఇలా శుభ్రంగా చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ మునగాకును కూడా వేసుకోవాలన్నమాట అండి. ఇలా మునగాకు మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ మునగాకు అనేది మనకి పచ్చివాసన లేకుండా మంచిగా ఉడికించుకోవాలన్నమాట అండి. మనకి మాత్రం వాటర్లో అయితే ఉడికిపోతుంది అనమాట అండి. ఇంకా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, మనకి ఇందులో ఉన్న వాటర్తోనే ఈ మునగాకు అనేది ఉడికిపోతుంది అనమాట అండి.
నేను తీసుకున్న మునగాకు వచ్చేసి లేత ఆకు తీసుకున్నాను కాబట్టి కాస్త ఎక్కువ టైం అయితే పట్టదనమాట అండి. ఒకవేళ మీరు ముదరాకు కనుక తీసుకుంటే కాస్త టైం పడుతుంది. కాకపోతే పచ్చివాసన లేకుండా ఉడికించుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కొబ్బరి తురుము అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి తురుము అయితే వేసుకున్నానండి. ఇలా కొబ్బరి తురుము వేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ కొబ్బరి తురుమును కూడా మనం ఉడికించుకోవాలన్నమాట అండి. వాటర్ ఉన్నాయి కదండి, వాటర్లోనే ఉడికిపోతుంది అనమాట. ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమీ వేయకండి, మరీ ముద్దలాగా అయిపోతుంది అనమాట అండి. ఇలా కొబ్బరిని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు కూడా వేసుకోవాలన్నమాట అండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేటంత వరకు కూడా మంచిగా ఉడికించుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకి ఈ విధంగా రెడీ అవుతుంది అనమాట అండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక స్టవ్ అయితే వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిని అయితే వేసుకోవాలండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలన్నమాట అండి. మీరైతే కారం ఎక్కువ తినేటట్టయితే ఇంకొక రెండు ఎండుమిర్చిలు అయితే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసుకున్న ఈ మిశ్రమాన్ని మంచిగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇందులో ఉన్న మాయిశ్చరైజ్ అంతా పోయేటంత వరకు కూడా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మునగాకు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మునగాకును మనం కనీసం వారానికి ఒకసారైనా సరే తినడానికి ట్రై చేయండి. ఈ మునగాకు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట అండి. ఈ మునగాకు అనేది రోగనిరోధక శక్తిని మనకి సమృద్ధిగా ఉంచడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట అండి. ఈ ఆకులో మనకి విటమిన్ సి అనేది ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఈ మునగాకు అనేది చాలా రకాలుగా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు అనమాట అండి. ఏదో ఒక రకంగా అయితే మనం ఈ మునగాకు అయితే తినాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు మునగాకు కొబ్బరి ఫ్రై అనమాట అండి. చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా బాగుంటుంది అనమాట అండి.
ఈ రెసిపీని మనం ఇలా ఉత్తుని కూడా తినేయచ్చు అనమాట అండి. చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా కమ్మగా ఉంటుంది అనమాట అండి. మీరు ఎప్పుడైనా కనుక ఈ విధంగా ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి, బాయ్ బాయ్.